Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు పలికాయి. ₹40 to ₹80 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు పలికింది. ₹80 to ₹130 second quality. First quality చూసుకుంటే 130 రూపాయల నుంచి 180 రూపాయల వరకు పలికాయి. ₹130 to ₹180 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేటు 200, ₹200 Kalakada top rate. Kolar విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు పలికాయి. ₹30 to ₹80 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు పలికింది. ₹80 to ₹150 second quality. First quality చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹150 to ₹200 first quality. Kolar మార్కెట్లో టాప్ రేటు 225 రూపాయలు, 255, sorry, ₹225 Kolar top rate. Kolar మార్కెట్లో నిన్నటికంటే పోల్చుకుంటే దాదాపుగా 50 రూపాయల వరకు టాప్ ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.